Vijayawada Durgamma కృపా కటాక్షాలు రాష్ట్రంపై ఉండాలని కోరుకున్నట్లు మాజీ మంత్రి వేమూరు mla నక్కా ఆనంద్ బాబు అన్నారు. అమ్మవారిని దర్శించుకున్న ఆనందబాబు ఉత్సవ ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేశారు. అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్ర ప్రభుత్వం మరింత ముమ్మరంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని ఆకాంక్షించారు.
ఉంది. ఈ అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇచ్చి అందరినీ ఆశీర్వదిస్తా ఉన్నారు. లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నా ఉన్నారు. వారందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, అమ్మవారి ఆశీస్సులు అందజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థించాను. అదేవిధంగా గత 4 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఉత్సవాల్లో కూడా 7 రోజుల్లో లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా వచ్చే నెల 2వ తేదీ వరకు జరగబోతున్నటువంటి శరన్నవరాత్రి ఉత్సవాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని, అమ్మవారి కటాక్ష వీక్షణాలు రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల మీద మెండుగా అమ్మవారి ఆశీస్సులు కురిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉత్సవ ఏర్పాట్లు ఘనంగా నిర్వహిస్తున్నటువంటి అధికారులు, వాలంటీర్లు అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నారు.